మొత్తానికి ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రిగా రా Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యల మీద స్పందించారు. ఏంటి, వైసీపీ వాళ్లకు ఎలాంటి ఇవి ఇవ్వద్దు, వాళ్ళకి ఎలాంటి సహకారం చేయొద్దు, సాయం చేయొద్దు అని చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి కదా, దాని మీద చేస్తూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రిగా ఒక్కరోజు కూడా కొనసాగే అర్హత Chandrababu నాయుడు గారికి లేదు, రాగద్వేషాలకు పక్షపాతాలు పక్షపాతం లేకుండా పాలిస్తానని రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి Chandrababu గారు వైసీపీ కార్యకర్తలకు పథకాలు ఆపేస్తాననడం ఏంటి అనేది. కాకపోతే కాస్తంత ఆలస్యమైంది, ఇది ఇమీడియట్గా వెంటనే ఆయన మాట్లాడుంటే బాగుండేది అనేది. ఏది ఏమైనా ఈ లోపల నాయకులు మాట్లాడారు అనుకోండి, కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా రారు కదా, ఆయన వచ్చినప్పుడే అన్ని మొత్తం టోటల్గా కలెక్ట్ చేసుకుని వచ్చి అప్పుడు మాట్లాడేసి మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడో వస్తారు మాట్లాడతారు. ఇది వైసీపీ వాళ్ళు లోపల లోపల అనుకుంటున్న Janasena టీడీపీ వాళ్ళైతే బయటకు చెప్తున్నారు. నిన్న నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పిన మాట అదే, ఆయన వచ్చారు మాట్లాడారు మళ్ళీ వెళ్ళిపోతారు. Lokesh గారు కూడా అన్నారు మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడు వస్తారు మాట్లాడతారు. అంటే ఆయన మొత్తం మీద ఒక నాలుగైదు టాపిక్లు ప్రిపేర్ చేసుకుని వస్తారు. ఈ లోపల కొన్ని అవి పాచిపోతాయి, అవి మళ్ళీ ఈయన వచ్చి మళ్ళీ రీప్లే చేస్తూ ఉంటారు దానికి దీనికని. ఓకే, ఇప్పుడు అదే మాట్లాడారు. బడ్జెట్ సమావేశాలు జరుగుతుండగా ఆయన తాజాగా మాట్లాడిన నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు పనులు చేయొద్దడమే కాకుండా పథకాలు ఆపేస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి Jagan ప్రకటించాలని ఆయన ఖండించారు. వాస్తవానికి పథకాలు ఆపేస్తామని అయితే అనలేదు, కొంచెం యాడింగ్ మసాలా ఉంటుంది కాబట్టి దాన్ని వైసీపీ చేస్తుంది. వైసీపీ నాయకులకి ఏమీ చేయొద్దు, వాళ్ళకి ఏం చేసినా పాముకి పాలు పోసినట్టే అన్న మాట అయితే అన్నారు అంతే. అంతే పథకాలు ఆపేస్తానని అనలేదు. మేబీ ఆపేస్తే అది ఖచ్చితంగా అది పెద్ద దుమారం రేగుతుంది, ప్రజా వ్యతిరేకత మూట కట్టుకున్నట్టు అవుతుంది. ఓకే, కాకపోతే ఇప్పుడు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అనేది దీని మీద గవర్నర్ చర్యలు తీసుకోవాలన్నారు. Chandrababu ను ఒక్క నిమిషమైనా ముఖ్యమంత్రిగా కొనసాగించడం ధర్మం కాదు అన్నారు. కాకపోతే రాజకీయ విమర్శలు ఇప్పుడు Jagan గారు అన్నారని చెప్పి ఇమీడియట్గా ఆయన అయితే గద్దె దించారు కదా. కాకపోతే రాజ్యాంగబద్ధంగా నిజంగా అది తప్పైతే రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా పోరాటం ఏమైనా చేస్తుందా వైఎస్ఆర్సీపీ అనేది చెప్పాలి. దానికి సంబంధించి ఈ పాటికి ఏ హైకోర్టుకో లేదంటే గవర్నర్ దగ్గరకు వెళ్ళాలి. ఓకే, గవర్నర్కి లేఖ ఇచ్చారనుకోండి, వెళ్ళాలి దాని మీద. అది ఎలాగా జరిగే పనులు కాదు. రాజకీయంగా విమర్శలన్నీ మామూలే, కాకపోతే కాస్తంత ఆలస్యంగా వచ్చి ఇప్పుడు ఆయన ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి అయితే వెళ్ళారు Jagan గారు.